హాయ్ అండి, I'm Renuka. All of you how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజినేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి వర్తిస్తుంది. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ మీ పర్సన్ మీరు అసలు ఎందుకు కలిశారు, ఇది గత జన్మ బంధమా కర్మ బంధమా చూడండి. మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని నేను యూనివర్స్ని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చండి. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం జరుగుతుందండి. నేను కార్డ్స్ అయితే ఇలా షఫల్ చేశాను, వాటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నానండి. వీటిలో నుంచి టెన్ కార్డ్స్ అయితే తీస్తాను, తీసి రీడింగ్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. One, two, three, four, five, six, seven, eight, nine, ten. చూద్దామండి. రీడింగ్ అయితే కరెక్ట్గా రావాలని నేనైతే యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. First card the magician, సెకండ్దేమో knight of cups అండి, థర్డ్దేమో వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చింది, ఫోర్త్దేమో పేజ్ ఆఫ్ సోర్స్, ఫిఫ్త్దేమో టెన్ ఆఫ్ వ్యాండ్స్, సిక్స్త్దేమో the star card, సెవెంత్ది king of swords, ఎయిత్దేమో knight of swords, నైన్త్దేమో ace of pentacle, tenth card ఏమో the empress వచ్చిందండి. మీ ఇద్దరిదైతే సోల్ బంధం అండి, మీ పర్సన్ది మీది. మీరు గత జన్మలో కూడా మీ ఇద్దరికి ఒకరికొకరికి రిలేషన్ ఉండడం అనేది కలిసింది. మీరు అలా ఆ బాండ్ అనేది ఉండడం వల్ల మళ్ళీ ఇప్పుడు కలుసుకోవడము అంటే అప్పుడు మీకు ఉన్న తగాదాలు అవి ఇవి అన్నీ క్లియర్ కాకపో ఉండా మళ్ళీ ఈ అంటే ఒక జన్మల శత్రుత్వం ఉంటే ఇంకొక జన్మల మిత్రుత్వం ఉంటుంది అని అంటారు కదా అండి, అలా అనమాట. మీరు అలా మీరు గత జన్మలో చాలా బాగా ఉండేవారు అనమాట. మీరు మళ్ళా ఇప్పుడు జీవించి అంటే ఇప్పుడు ఓ ఈ ఇప్పుడు పుట్టిన ఈ జన్మలో మళ్ళీ కలుసుకోవడం, మీ మ్యారేజ్ బంధం కూడా మీరు పెద్దలు చేసిన బంధమే అని మీరు అనుకుంటున్నారండి. కానీ కాదు, మీది ఒక డివైన్ బంధం. మీది అంటే మీకు రాసిపెట్టి ఉంది కాబట్టి మీ పర్సన్ తోటి వివాహం అనేది జరిగిందండి. మీకు ఇప్పుడు మీ ఇద్దరిదైతే ఒక సోల్ బంధము, కానీ మీ పర్సన్ మిమ్మల్ని ఒక కార్మికులాగా ఫీల్ కావడం అయితే జరిగిందండి. కార్మికులాగా ఫీల్ అయ్యి తను ఒక థర్డ్ పార్టీని తన లైఫ్లోకి ఇన్వైట్ చేయడము, మిమ్మల్ని ఒక కార్మికులాగా ఫీల్ అవ్వడము, ఇలాంటివన్నీ చేసి చూపెట్టడం అయితే జరిగింది. అంటే తను మిమ్మల్ని ఫిజికల్ హరాస్మెంట్, మెంటల్ హరాస్మెంటు, చాలా టార్చరు, మీరుంటే చాలా నాకు ఇబ్బందిగా అనిపిస్తుంది, మీరు నువ్వు నా లైఫ్లో నుండి ఎప్పుడు వెళ్ళిపోతావని, అది ఆడవారైనా మగవారైనా మిమ్మల్ని చూస్తేనే మీ పర్సన్ ఎలా అంటే ఒక ఇరిటేషన్ వచ్చినలాగా, మీరు నాకు నచ్చడం లేదని, అసలు నువ్వు నాకు సరిపోవని ఎన్నో విధాలుగా మిమ్మల్ని అయితే అనడం అనేది జరిగిందండి. ఇవన్నీ కూడా మీరు భరించుకుంటూ మీ బంధం కోసం మీరైతే నిలబడి ఉన్నారండి. అంటే మీరు ఒక క్యారెక్టర్ ఉందండి, మీకైతే క్యారెక్టర్ ఉండడం వల్ల మీరైతే మీ బంధం కోసం నిలబడి ఉండడం అనేది జరిగింది. తనేమో తన లైఫ్లోకి వచ్చిన వాళ్ళు తన వాళ్ళనే సోల్ అని అనుకుంటారు. అంటే వాళ్ళదే ఒక డివైన్ బాండ్ అని, ఒక అది వాళ్ళకి వాళ్ళకి ఇద్దరు కనెక్ట్ అయి ఉంటే లైఫ్ అనేది బాగుంటుంది, వాళ్ళే నా సొంత మనుషులు అనుకునే స్వభావం అన్నమాట. కానీ కాదు, మీది డివైన్ బంధము, మీది మీ పర్సన్ది. తన లైఫ్లో ఉన్న వాళ్ళే, తన చుట్టూ ఉన్న వాళ్ళే కార్మికు. కానీ మీరు మీ పర్సన్ ఎలా ఫీల్ అవుతారంటే మీరే మధ్యలో వచ్చిళ్ళు, మధ్యలో వెళ్ళిపోతారు. నాకు ఇప్పుడు కనెక్ట్ అయి ఉన్న వాళ్ళే నా ఫ్యూచర్ గ్రోత్ చూస్తారు, నా వాళ్ళే నా వాళ్ళు. అంటే మీరు చెడు చెప్పా అంటే మీరు చెడు చెప్పినలాగా ఉంటుంది మీ పర్సన్కి. మీరు మంచిగా చెప్తారండి. అంటే తను ఎలా ఫీల్ అవుతారని అంటే మీరు ఇది తప్పు అయితే తప్పు అని చెప్తారండి, రైట్ అయితే రైట్ అని చెప్తారు. మీరు రాంగ్ ఏదైనా మీ పర్సన్ ఏదైనా రాంగ్ డైరెక్షన్లో వెళ్ళినా కానీ ఇది రాంగ్ అని చెప్పడం వల్ల తనకి చాలా ఇబ్బందిగా, ఇరిటేట్గా అనిపిస్తుందండి. తను పెద్ద మాటలు చెప్పేతాడన్నమాట, మాటలతోటి కోటలు. ఇప్పుడు ఎయిర్పోర్ట్ ఎక్కడ ఉందంటే మా ఇంటి పక్కనే ఉందని చెప్పే టైప్ అన్నమాట మీ పర్సను. అలాంటి వ్యక్తిత్వము. అమెరికా దేశం కూడా నేను వెళ్ళొచ్చినా అని అంటాడు ఇప్పటికిప్పుడు. అలాంటి వ్యక్తిత్వం ఉన్న పర్సన్ అన్నమాట. అంటే మాటలతోటి కోటలు కడతాడు, లేనిది ఉన్నట్టుగా, ఉన్నది లేనట్టుగా. తన మీ దృష్టిలో అయితే తను చులకన కావద్దు, తను అది హయ్యర్ స్టాండర్డ్లో ఉండాలి. మీరేమో ఎప్పుడు తనకంటే లోగా, బిలోగా, డౌన్ అయ్యి మీకే అన్నీ తెలుసు. అంటే నిజమేది అబద్ధమేది అంటే తనకి క్యారెక్టర్ లేదండి, character less. Third party situation అనేది కూడా తన లైఫ్లో ఉంది. Bottom of the deck the lovers card వచ్చిందండి. నేను షో అప్ చేయట్లేదు, లవర్స్ కార్డ్ రావడం అనేది జరిగింది. కాబట్టి తన లైఫ్లో hundred percent third party situation అనేది ఉంది. తను ఎలా వెళ్ళారంటే ఒక తన పైన ఉన్న ఫిజికల్ అట్రాక్షన్ తోటి వెళ్ళడం అనేది జరిగింది. ఫిజికల్గా ప్లస్ తన తోటి ఉంటే నాకు ఒక స్టేటస్ ఉంటుంది, లేదంటే డబ్బు పరంగా పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదు. అంటే ఎవరైనా ఫ్రీగా వస్తే ఫినాయిల్ అయినా తాగుతారు కదా అండి, అలా అన్నమాట.
ఓసిగా ఉచితంగా వస్తుంది కాబట్టి ఎందుకు కాదనుకోవాలి, మీతోటి ఉంటే కష్టపడాల్సి వస్తుంది అని మీ మీ ఫీల్ అయ్యే టైప్ అన్నమాట. మీ వ్యక్తిత్వం ఎలాంటిదంటే మీరు ఒక నిజానికి నిలబడి ఉంటారు, మీకంటూ ఒక వ్యక్తిత్వం ఉంది, మీరు కరెక్ట్గా ఉంటారు, క్యారెక్టర్ ఉంది. క్యారెక్టర్ లేని వాళ్ళు అబద్ధాలు చెప్పేవాళ్ళు, వాళ్ళు ఇక్కడ చెప్పిన అబద్ధం ఇంకొక దగ్గర, ఆ అబద్ధానికి ఇంకొక తోడు, దానికి ఇంకా వాళ్ళు మనుషుల తోడు వెతుక్కోవాలి. ఇప్పుడు ఏ అబద్ధం ఏం చెప్పారో అది గుర్తుంచుకోవాలి. కానీ మీరు అలా కాదు, మీరు నిజమే చెప్తారు ఎల్ల వేళలా, ఎనీ టైం. మీరు ఎవ్వరికి కూడా భయపడరండి. అంటే మిమ్మల్ని ఏదన్నా క్వశ్చన్ ఎవరైనా చేసినా మీరు దానికి ఆన్సర్ చెప్తారు. మీరు ఎవరినైనా క్వశ్చన్ చేసినా వాళ్ళ దగ్గర సమాధానం ఉండదు. అలాంటి వ్యక్తిత్వం ఉన్న పర్సన్ మీరు. కాబట్టి మీకు ఇలాంటి no contact long distance situation అనేది ఏర్పడడం జరిగింది. కేవలం మీ నిజాయితీ వల్లే మీకు ఈ నో కాంటాక్ట్ సిచ్యువేషన్ అయితే ఏర్పడిందండి. మీరైనా దీన్ని అయితే అధిగ అధిగమించడం అనేది జరిగింది. అంటే దీన్ని దాటుకుంటూ వెళ్తూ ఉన్నారు. కానీ మీరు అలా ఫీల్ కావడం లేదు. నేను ఇంకా అదే సిచ్యువేషన్లో ఉన్నానని మీరు అనుకుంటూ ఉన్నారు, భ్రమపడుతున్నారండి మీరైతే. లేదు, మీరు ఉన్న డిప్రెషన్ స్టేట్ అనేది మీరైతే వదిలేశారు. మీరైతే మీ లైఫ్లో మీరైతే ముందుకు వెళ్ళిపోతూ ఉన్నారు. అది మీకు కూడా తెలియదండి నేను డిప్రెషన్ స్టేట్ వదిలానని. ఎందుకంటే మీరు ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మీ పర్సన్ని మీరు గుర్తుకు చేసుకోవడం అనేది జరుగుతుంది. అంటే మీరు ఎలా అలవాటు చేసుకున్నారంటే మీకు బాధ ఉంటుంది, ఆ బాధనే ఒక ఫ్రెండ్ లాగా, అంటే బాధ మనకు స్నేహితులైనా కూడా ఎవరు ఎప్పుడు ఏ బంధం శాశ్వతం కాదు, మన తోడు ఎవరు ఉండరు. మీరు మీ జీవితంలో మీకు తెలియకుండా బాధ అనేది వచ్చింది, ఆ బాధ మీతోటి ట్రావెల్ చేస్తూ ఉంది, దాన్ని క్యారీ చేసుకుంటూ మీరు కూడా ముందుకు వెళ్ళిపోవడం అనేది జరుగుతుంది. మీ బాధే మీకు ఒక బెస్ట్ ఫ్రెండ్ అయిందండి. మీరు కూడా మీకు జరిగిన దాన్నే మీరు ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ గుర్తుకు చేసుకోవడం అనేది జరుగుతుంది. దాన్ని మీరు ఎప్పుడు కూడా మర్చిపోరు. అది మీ మైండ్లో ఎప్పుడు రీకాల్ అవుతూనే ఉంటుంది. మా పర్సన్ ఇలా చేశారు, అలా చేశారు, నేను చేయని తప్పుకు నన్ను ఇలా నిందించారు, నన్ను అవమానించారు, నన్ను హేళన చేశారు, నన్ను చులకనగా చేశారు, నన్ను కష్టపెట్టారు, నన్ను ఇబ్బందుల పాలు చేశారు, నన్ను ఫిజికల్గా హెరాస్మెంట్ చేశారు, మెంటల్గా చేశారు, నాకు అన్ని విధాలుగా లాస్ స్టేట్ అనేది, లాస్ అంటే తన వల్ల మీరు అన్ని విధాలుగా కోల్పోయడం కోల్పోయే స్థితి అనేది చూపెట్టారు అని కూడా మీరు ప్రతిదీ మీ మైండ్లో ఎప్పుడు రికాల్ అవుతుంది. ఆ దాంతోటే మీరు ట్రావెల్ అనేది చేసుకుంటూ మీ లైఫ్లో ముందుకు వెళ్ళడం అయితే జరుగుతుందండి. కానీ ఇప్పుడు మీ పర్సన్ కూడా తను మీ లైఫ్లో ఏం జరుగుతుందో తనకు అర్థం కావడం లేదు. మీరైతే మీరు మీకు తెలియకుండానే మీ కెరీర్ పైన మీరైతే కాన్సన్ట్రేషన్ చేయడము, మీ ఫ్యూచర్ గ్రోత్ అంటే ఫ్యూచర్ కూడా మీకు గ్రోత్ అనేది ఉండబోతుందండి. స్టార్ కార్డ్ వచ్చింది, కంపల్సరీ మీ ఫ్యూచర్ అనేది గ్రోత్ అనేది ఉండబోతుంది. మీరు ఇప్పుడు ఎలా ఫీల్ అవుతూ ఉన్నారంటే హ్యాపీగానే ఉన్నారండి. మీ లైఫ్లో కూడా మీరంతా బాధగా అయితే ఏం లేరు. అంటే బాధ ఉంది కానీ ఆ బాధను ఎప్పుడు కూడా అది మీకు ఆ పర్సన్ అంటే ఇప్పుడు మీరు ఎలా ఫీల్ అవుతున్నారంటే మనము మన లైఫ్లో ఎవరైనా చనిపోయారనుకోండి, వాళ్ళు చనిపోతే ఫస్ట్ డే మనకి చాలా బాధగా ఉంటుందండి. టెన్ డేస్ వరకు అంటే ఆ చుట్టుపక్కల సర్కిల్స్, ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరూ వస్తారు. కాబట్టి మనకి ఎలా ఉంటుంది ఆ బాధ టెన్ డేస్ వరకు విపరీతంగా ఉంటుంది. నెల రోజులు అయిందనుకోండి కొంచెం కామన్గా మర్చిపోతాం. వన్ ఇయర్ అయిపోయింది, అది మొత్తంగా వన్ ఇయర్ వరకు ఇక ఆ పర్సన్ మనతోటి లేరనుకొని మనం మర్చిపోవడం అనేది జరుగుతుంది. అంటే మనకు జ్ఞాపక శక్తి అనేది ఒక దేవుడిచ్చిన ఒక గొప్ప వరం అండి. అంటే మనకు అది మర్చిపోతూ ఉంటాం. అంటే కంటికి దూరమైన వస్తువును మనం కంపల్సరీ మర్చిపోవడం అనేది జరుగుతుంది. ఇప్పుడు మీరు ఎలా ఉన్నారంటే మీ పర్సన్ ఒక ఆలోచనలు మాత్రమే మీ మైండ్లో ఉన్నాయి. మీరు ఆల్రెడీ తనకి మీకు ఇద్దరికి కూడా ఫిజికల్గా డిస్టెన్స్ అనేది ఉంది. అంటే మీరు ఒక దగ్గర, తను ఒక దగ్గర, అంటే ఆల్రెడీ మీరు మర్చిపోయారు. కాకపోతే ఇంకా మెంటల్గా అయితే తీసేయలేదు, తనని మైండ్లో నుంచి తీసేయలేదు, అది మాత్రమే ఉంది. ఆల్రెడీ ఇద్దరికి చాలా గ్యాప్ అనేది కూడా వచ్చేసింది. మీరిద్దరు కూడా ఈ లాంగ్ డిస్టెన్స్ ఇద్దరికి ఏర్పడి కూడా ఎన్ని ఇయర్స్ అవుతుందంటే ఎగ్జాక్ట్గా సిక్స్ నుంచి ఫైవ్ ఇయర్స్ మధ్యలో ఉంటుంటుందండి. ఇద్దరికి కూడా ఎలాంటి కాంటాక్టు, కమ్యూనికేషన్ ఎలాంటిది లేకుండా, అంటే ఇక ఎట్లా అంటే పచ్చగడ్డి వేస్తే బగ్గుమంటది, అలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు. ఇదంతా కూడా ట్రావెల్ అవుతూ ఉంది. ఆ బాధని క్యారీ చేసుకుంటూ మీరైతే ముందుకు వెళ్ళిపోతూ ఉన్నారు. మీ పర్సన్ తోటి మీకున్న బంధాన్ని మీరు ఎలా ఫీల్ అవుతారంటే మీకు గుర్తుకొచ్చినప్పుడు ఏంటి అసలు నా లైఫ్లోకి ఎందుకు వచ్చారు, ఇలాంటి కర్మ బంధాన్ని దేవుడు నాకు ఎందుకు ఇచ్చాడు అని మీరైతే పదే పదే అనుకుంటారండి. కానీ మీది కర్మ బంధం కాదండి, మీది డివైన్ బంధం. అందువల్లే మీరు మీ పర్సన్ తోటి ట్రావెల్ చేస్తూ ఉన్నారు మీకు తెలియకుండానే. మీ రిలేషన్ కూడా ఎండ్ కావడం లేదు. కాబట్టి మళ్ళీ మీరు మీ పర్సన్ అయితే హండ్రెడ్ పర్సెంట్ డ్యామ్ షూర్గా కలిసే అవకాశం అయితే ఉందండి. మీకు రీయూనియన్ కూడా ఉంది. ఏస్ ఆఫ్ పెంటికల్ వచ్చింది కాబట్టి మీ పర్సన్ కూడా మళ్ళీ మళ్ళీ అంటే ఎలాంటి కళ్ళబొల్లి మాటలు, ఫేక్ అబద్ధాలు అన్నీ చెప్పి అన్ని ట్రాజడీస్ చేసి మీ లైఫ్లో నుంచి తను మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయారు. మళ్ళీ అలాంటి ట్రాజడీలు చేసే మీ లైఫ్లోకి వస్తారు. కంపల్సరీ మీ దగ్గరికి రావాలని కూడా మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. మీకు ఆఫర్ చేయాలి ఎలాగైనా అని అయితే అనుకుంటూ ఉన్నారు. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చింది. తను కూడా అంటే ఇప్పుడు మీరు లేని ఈ పీరియడ్లో మీ అంటే మీ వ్యక్తిత్వానికి తన లైఫ్లో ఉన్న పర్సన్స్ అంటే ఇప్పుడు రొమాంటిక్ థర్డ్ పార్టీ తోటైనా లేదంటే తన ఫ్యామిలీ మెంబర్స్లో ఉండే మిగతా వాళ్ళతోటైనా అందరితోటి మిమ్మల్ని పోల్చుకోవడం, అంటే ఎవరు నాకు బెటరు, ఎవరు అంటే నేను ఎందుకు తనని మిస్ చేసుకున్నాను, అసలు తను నన్ను ఏం అడిగింది, తన లైఫ్లో తనకి నేను ఏమి ఇవ్వాలి. మీ ఇద్దరి మధ్యలో అయితే ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది లేదు. ఎప్పుడు మీరు ఇచ్చుకుంటూ వెళ్ళడమే, మీరు ఆల్వేస్ మీ పర్సన్కి ఇవ్వడమే. తను మంచిగా తీసుకోవడం అలవాటు చేశారు, తను అలానే కంటిన్యూ చేసి చేస్తూ వచ్చారు. అలా అది ఈ దీనివల్ల కూడా మీ ఇద్దరి మధ్యలో బంధం అనేది అంత లేదనమాట. తనకి బోరింగ్ అనమాట. మీరు అడిగితే ఇస్తారు కాబట్టి. థర్డ్ పార్టీ వారేంటి, వాళ్ళు ఏంటి చెప్పడం ఎక్కువ ఉంటుంది, చేయడం తక్కువ ఉంటుంది. అంటే వాళ్ళు మాటల వారు కానీ చేతల వారు కాదు. మీరు మాటల వారు కాదు కానీ చేతలు ఉంటాయి మీ. అలాంటి వ్యక్తిత్వం మీదన్నమాట. ఇప్పుడు ఏమనుకుంటూ ఉన్నారంటే నా పర్సన్ నాకు కేరింగ్ ఇచ్చేది, లవ్, ఎమోషను, ఫిజికల్గా అన్ని విధాలుగా నాకు ప్రొవైడ్ చేసింది. కానీ నేను ఎందుకు తనకింత హార్ట్ బ్రేక్ చేశాను, తప్పు కదా అని తనని తాను హీలింగ్ అనేది చేసుకుంటూ ఉన్నారు. ఇప్పుడు మీరు ఎలా ఉన్నారంటే తను మీకు ఒకవేళ నాకు వద్దు, మీది డివైన్ బంధమే, మీరైతే అది ఆల్మోస్ట్ అయితే మీకైతే డైవర్స్ అయితే కావండి. అంటే వైఫ్ అండ్ హస్బెండ్ పరంగా, లవర్స్ పరంగా కలిసిన వాళ్ళు కూడా అంటే మీరు మీ ఇద్దరు మీ పర్సన్ది మీది ఒక త్రీ ఇయర్స్ రిలేషన్ అయినా కానీ మీరు కూడా విడిపోవడం అనేది జరగదు. మీ బంధం కూడా మ్యారేజ్ వరకు అయితే వెళ్ళడం అనేది జరుగుతుందండి. కాబట్టి ఇప్పుడు మీరు మీ పర్సన్ ఎలా ఫీల్ అవుతున్నాడంటే కంపల్సరీ మళ్ళీ మీ లైఫ్లోకి అయితే వచ్చే ఉద్దేశం ఉంది. అందుకు కావాల్సిన సన్నాహాలు కూడా చేసుకుంటూ ఉన్నారు. ఏం చేస్తే నేను తిరిగి వెళ్తాను తన లైఫ్లోకి అనే ఆలోచనలు ఉన్నాయి, యాటిట్యూడ్ తోటి కూడా ఉన్నారు. అవన్నీ కూడా పక్కన పెడతాను అని అయితే అంటూ ఉన్నారు. తను ఇప్పుడు చాలా బాధపడుతూ ఉన్నారు. మీ లైఫ్లో ఏం జరుగుతుంది, నా లైఫ్లోకి తిరిగి వస్తుందా రాదా, లేదంటే తన దారి తను, ఒకవేళ తను ఇప్పుడు మీ పర్సన్ ఎలా ఫీల్ అవుతున్నారు మిమ్మల్ని, తను ఒక కంఫర్ట్ జోన్ చూసుకొని మిమ్మల్ని ఒక బావిలో నెట్టేసి వెళ్ళారు. మీరు మీరు ఎలా పైకి వస్తారో నేను చూస్తాను ఎలాగో, మీరు అదే బావిలో స్విమ్మింగ్ చేసుకుంటూ ఉన్నారండి. ఓకే నువ్వు వచ్చినప్పుడే ఓకే, నువ్వు మళ్ళీ అంటే మీరు పైకి వస్తేనే కదా తన సిచ్యువేషన్ అనేది క్లియర్ అవుతుంది. ఓకే నువ్వు వచ్చినప్పుడే నేను చూసుకుంటా అనేలాగా మీరు అందులో వండుకుంటూనే స్విమ్మింగ్ చేస్తూ ఉన్నారు, హ్యాపీగా ఉన్నారు. మీ బాధనే మీకు ఫ్రెండ్ అండి. ఆ బాధతోటే మీరు జాలీగా గడుచుకుంటూ అంటే అది జీవితం అనేది గడిపేస్తూ మీరైతే ట్రావెల్ చేస్తూ ఉన్నారు. ఆ బాధతోటే క్యారీ అవుతూ ఉన్నారండి. ఏమైతే అది జరిగింది, ఓకే జరగని ఇలాంటిది నాకు రాసి పెట్టుందేమో నా జీవితంలో అనుకుంటూ కూడా మీరు ఒక బాధను కూడా ఒక దేవుడిచ్చిన మహాప్రసాదంగా మీరు అయితే భరించారు. మీరు ముళ్ళదారి వెళ్ళుకుంటూనే దాటితేనే పూలదారి వస్తుంది అనేలాగా కూడా మీరైతే అనుకుంటూ ఉన్నారు. మీరు అనుకున్న గోల్ కూడా మీరైతే రీచ్ అవ్వడం అనేది జరుగుతుందండి. మీ లైఫ్లో మీరైతే ప్రజెంటు హ్యాపీగానే ఉన్నారు. మీరు ఫ్యూచర్లో కూడా హ్యాపీగా ఉంటారు. మీ పర్సన్ కంపల్సరీ మీతోటి రీయూనియన్ అనేది అవుతారండి. మీ ఇద్దరికైతే అది ఈ రీడింగ్ కనెక్ట్ అయిన వాళ్ళకైతే కంపల్సరీ డైవర్స్ అయితే కాదండి. కనెక్ట్ అయిన వాళ్ళకి, కనెక్ట్ కాని వాళ్ళకి చెప్పలేము. ఎందుకంటే ఇది ప్రతి ఒక్కరికైతే రెజనేట్ కావడం అనేది జరగదు. ఎందుకంటే ఇది జనరల్ రీడింగ్, ఇక్కడ వచ్చిన ఎనర్జీస్ ప్రకారం రీడింగ్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. ఇప్పుడు పర్సన్ మీకు గతంలో ఎలాంటి యాటిట్యూడ్, ఈగో అనేది చూపెట్టారో ఇప్పుడు తనైతే అలా లేరండి. అంటే కొంచెం డౌన్ఫాల్కి అనేది వచ్చేసారు. అది ఎలా అంటే తనకు థర్డ్ పార్టీ చూపెట్టే సిచ్యువేషన్స్, అంటే అది ఫిజికల్ పరంగానైనా, మెంటల్ పరంగా, తనకి వర్క్ ప్రెషర్ పరంగా, పెంటికల్ పరంగా కూడా, డబ్బు పరంగా కూడా, ఇవన్నిటి పరంగా చూపెట్టడం వల్ల తను కొంచెం తట్టుకోలేకపోతూ ఉన్నారనమాట. అదంతా తనకి ఇబ్బందిగా అనిపిస్తుంది. అలా అనిపించేసరికి తను నేను వెళ్ళిపోవాలి ఫాస్ట్గా, ఈ లైఫ్ వద్దు నాకు అని పర్సన్ అయితే అంటూ ఉన్నారు. ఎలాగైనా మిమ్మల్ని చేరుకోవాలని అయితే అనుకుంటూ ఉన్నారు. మీతోటి న్యూ లైఫ్ అనేది స్టార్ట్ చేయాలి, హ్యాపీ ఫ్యామిలీ. ఒకవేళ కిడ్స్ ఉంటే వాళ్ళకి కావాల్సినవి అన్నీ ప్రొవైడ్ చేయడం, లేదా కిడ్స్ లేని వాళ్ళకైతే మీకు అంటే క్యా త్వరగా మిమ్మల్ని తన లైఫ్లోకి ఇన్వైట్ చేసేసి ఫాస్ట్గా మీతోటి కిడ్స్ని ఇట్లా అవన్నీ ఇమాజిన్ అయితే చేసుకోవడం జరుగుతుందండి. ఇప్పుడు మీ యొక్క ప్రేమ, మీరు లేని వాల్యూ, మీ జెన్యూనిటీ, ప్రతి ఒక్కటి మీ గురించి మీ పర్సన్కి అయితే అర్థం కావడం అనేది జరుగుతుంది. ఎందుకు ఇలా నేను చేశాను, నా పర్సన్ ఇలా చేయడం అన్యాయం కదా అని అయితే మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారండి. తనకి ఎలాగైనా మీ లైఫ్లోకి తిరిగి వచ్చే ఉద్దేశం ఉంది. మీ జెన్యున్ ప్రేమ, మీ నిస్వార్థమైన బిహేవియరు, మీరు అంటే మీ ప్రవర్తన చాలా మంచిదండి, అంటే గుడ్. తనది ఎలా ఉంటుందంటే అంత కన్నింగుగా, అవసరానికి తగ్గట్టుగా, అవసరం అయిపోగానే నువ్వెవరు నేనెవరు అంటే డబ్బు ఉంటేనే బంధం ఉంటుంది, డబ్బు లేకపోతే నీకు నాకు ఏ రిలేషన్ లేదు అనే టైపు. కానీ ఇప్పుడు తను ఆ డబ్బు వల్ల తనకి ఏమొచ్చింది, సొసైటీలో వాల్యూ లేదు. ఆ డబ్బు వల్ల థర్డ్ పార్టీ దగ్గర సంతోషంగా ఉన్నారంటే అది లేదు. పోనీ థర్డ్ పార్టీ తోటి తన స్టేటస్ పెరిగిందంటే అది లేదు. ప్రతి ఒక్కటి డౌన్ఫాల్ ఉండడం అనేది జరిగింది. అలా జరగడం వల్ల తను మీ యొక్క వాల్యూ అయితే తనకి అర్థం కావడం అనేది జరిగింది. ఇప్పుడు తన లైఫ్లో ఉన్నవారే తన కార్మిక్స్, అంటే తన చుట్టూ ఉన్న వాళ్ళు కూడా తనను చెడు పనులు చేయడానికి ప్రోత్సహించారు. వీళ్ళ వల్ల నేను చెడు పనులు చేశాను అంటే ఎవరు మంచి ఎవరు చెడు అంటే వీళ్ళు నాకు ఎందుకు ఇలా నన్ను మీ పైన ఇంత హరాస్మెంట్ చేయడానికి ప్రోత్సహించారు, నా వల్ల ఏదో ఒకటి ప్రాఫిట్ అనేది ఉంది, ఉంటేనే కదా వీళ్ళు నాకు హెల్ప్ చేస్తున్నారు, ఎందుకు అది అంటే ఇప్పుడు మీ పర్సన్ ఎలా అంటే ఎవరు అయిన వారు ఎవరు కానివారు అని తను ఇప్పుడు తెలుసుకోవడం అనేది జరుగుతుంది. తన మూర్ఖత్వం వల్లనే మిమ్మల్ని నేను మిస్ అయ్యాను, నేను ఒక మూర్ఖుడిని అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. మీ పర్సన్ అయితే కొంచెము ఎలా ఉంటుందంటే తన ప్రవర్తన పూర్తిగా మంచిగా ఉండదండి, పూర్తిగా చెడుగా ఉండదు. అంటే తను ఎలా బిహేవ్ చేస్తాడంటే మంచితనానికి పెద్దన్నయ్య అంటారండి, అలాంటి వ్యక్తిత్వం. అంటే తనదే పెద్దరికం చేయడంలో చాలా ఇష్టం. అంటే ఒకరి పైన అజమాయిషి, షో అప్, బిల్డప్లు ఇవ్వడము, ఎచ్చులకు పోవడం, ఇలాంటివి బాగా తన గురించి ఆ ఉన్నవి లేని గాలి మాటలు అన్నీ చెప్తారు. ఎందుకు అవసరమా, పక్క వాళ్ళ లైఫ్లో కూడా దూరి చూస్తారండి మీ పర్సన్, తన గురించి కాకుండా అన్నీ చూసి కంపారిజన్ చేస్తారు మిమ్మల్ని. అది తననైతే ఎవరిని మీరు కంపారిజన్ అనేది చేయొద్దు, కానీ తను చేస్తారు. చేసుకుంటూ మిమ్మల్ని ఇన్సల్ట్ చేయడం, అవమానించడం, బాధ పెట్టడం, తిట్టడం, కొట్టడం, ఇవన్నీ వేరే వాళ్ళు చెప్తూ ఉంటే తను కూడా చేశారు. అంటే వాళ్ళు ఒక కంట్రోల్లోకి, ఆధీనంలోకి తన రొమాంటిక్ థర్డ్ పార్టీ వల్లనే మీకు ఇవన్నీ జరిగినాయండి. అంటే తను కొంచెం బాగా కేరింగ్ అనేది చూపెట్టడం అనేది అలాంటివన్నీ చేసింది. కానీ తను కూడా ఇప్పుడు ఎందుకు చేస్తుంది? ఎవరైనా వాళ్ళ పీరియడ్ ఎంత ఉండాలో అంతే అన్ని రోజులే కలిసి ఉంటారు. అంటే ఒక దేవుడిచ్చిన డివైన్ బంధమే, మ్యారేజ్ పరంగా వెళ్ళిన వాళ్ళే, ఒక రిలేషన్ బంధం ఉన్న వాళ్ళే సరిగా కలిసి ఉండడం లేదు. ఇలాంటి మధ్యలో వచ్చిన వాళ్ళు ఎన్ని రోజులు కలిసి ఉంటారు? ఉండరు కదా. ఉండకుండా వెళ్ళిపోవడం వల్ల ఇప్పుడు తను కూడా నా లైఫ్లో నుంచి వెళ్ళిపోతే అంటే నేను ఇటు కాకుండా అటు కాకుండా అవుతానా ఏంటి? మళ్ళీ ఒకవేళ థర్డ్ పార్టీ కంపల్సరీ నా లైఫ్లో ఉండాలంటే నేను తనకి ఒక స్టెబిలిటీ ఇవ్వాలి. ఇచ్చినప్పుడే నా లైఫ్లో తను ఉంటుంది. నేను ఎలా ఇస్తాను? నా పర్సన్ తోటి నేను పూర్తిగా నా బంధం అనేది క్లోజ్ కాలేదు, తనతోటి నేను కంటిన్యూషన్లో ఉన్నట్టే. అంటే మీరు ఫిజికల్గా కలిసి లేకున్నా మీ సోల్ పరంగా కలిసినట్టే, మీ బంధం పరంగా మీరు కలిసే ఉన్నారు. కానీ థర్డ్ పార్టీకి ఈ అది ఒక స్టాండ్ అనేది తీసుకోవాలని అంటే మిమ్మల్ని టోటల్గా క్లోజ్ అనేది చేయాలి. క్లో క్లోజ్ చేసేసి మళ్ళీ తనకు అన్ని స్టాండ్ అనేది ఇస్తేనే తన లైఫ్లో థర్డ్ పార్టీ ఉండడం అనేది జరుగుతుంది. లేదంటే థర్డ్ పార్టీ నువ్వెవరు నేనెవరు అనే టైపు. తను ఎందుకు వచ్చింది తన లైఫ్లోకి? తన లైఫ్ గ్రోత్ బెటర్మెంట్ కోసం వచ్చింది. అంటే తన ఫ్యూచర్ కోసం, తన పైన ఏం ప్రేమ యావ కోసం కాదు. అలాంటివి అన్నమాట. ఇవన్నీ తనకి ఇప్పుడు అర్థమవుతున్నాయి. తనకి ఎవరు ఉంటే లైఫ్ బాగుంటుంది, ఎవరు అయిన వాళ్ళు ఎవరు కాని వాళ్ళు. అంటే మనము రుచి అనేది చూస్తే కానీ కర్రీ చేసి రుచి చూడడం అంటారు కదా. అంటే దాని లోతుకు వెళ్తేనే సముద్రం లోతు తెలుస్తుంది, కర్రీ టేస్ట్ చూస్తేనే తెలుస్తుంది అది ఎలా ఉంది అనేది అంటారు కదా. అంటే థర్డ్ పార్టీ తోటి ట్రావెల్ చేసిన తర్వాతనే, తనకి ఎక్స్పీరియన్స్ అయిన తర్వాతనే ఇప్పుడు ఎవరు అయిన వారు, ఎవని కా ఎవరు కాని వారు, అంటే మీరా థర్డ్ పార్టీయా అనేలాగా ఇప్పుడు కంపారిజను, ఇద్దరికి పోలిక అనేది చేయడం ఇవన్నీ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు మీరు తన కళ్ళకి చాలా అందంగా, బ్రైట్గా, స్మార్ట్గా, అన్ని విధాలుగా మీరు చాలా అందంగా కనబడుతూ ఉన్నారు. ఎందుకు నేను మిస్ చేసుకున్నాను, నాకు ఎందుకు అప్పుడు నా పర్సన్ చాలా అందంగా కనబడలేదు, ఇవన్నీ మీ క్యారెక్టరు, మీరు ఉండే బిహేవియరు ప్రతి ఒక్కటి మీ గురించి ఇవన్నీ అనుకోవడం జరుగుతుంది. మళ్ళీ మీ గురించి కూడా తనని ఇతరులు అడగడం, అంటే మీ పర్సన్ మీ లైఫ్లోకి తిరిగి వస్తుందా, లేదంటే టోటల్గా మీరు తనని మీ లైఫ్లోకి రాకుండా అలా చేస్తారంటే మీ పర్సన్ ఏం చేస్తూ ఉన్నారంటే దీంట్లో కూడా తనదే హెచ్ అనేది చూపిస్తూ ఉన్నారనమాట. అంటే మీరు ఎలా ఫీల్ అవుతూ ఉన్నారంటే నేను నా పర్సన్ని ఇక నా లైఫ్లోనికి రానివ్వను, నేను థర్డ్ పార్టీనే ఇన్వైట్ చేస్తాను అని అంటే మీరు ఏదైనా యాక్షన్ తీసుకోవాలని. అంటే అప్పుడు మీరు తను ఎలా ఉంటారు, తను రన్నింగ్ చేస్తూ ఉంటారు, మీరు తనని చేజింగ్ చేసుకుంటూ ఉండాలి కదా. తను పూర్తిగా థర్డ్ పార్టీతోటే ఉంటారట, నా లైఫ్ ఏమైపోతుంది అని. కానీ ఇప్పుడు మీరు చేజ్ చేయడం లేదండి, మీరు సైలెంట్గా కామ్గా ఊరుకున్నారు. నువ్వేమైనా చేసుకో, నువ్వు ఎండింగ్ అనేది ఎలాగ వస్తుంది కదా, వచ్చినప్పుడే చూసుకుందాం అంటే ఇప్పుడు తను ఆల్రెడీ మీ దగ్గర నుంచి అన్నీ మీవన్నీ తన దగ్గరే ఉన్నాయండి. జస్ట్ మీరు మాత్రమే మీలాగా ఉన్నారు, సింగిల్గా ఉండడం అనేది జరిగింది. అది కూడా తను అన్నీ లాక్కోవడం అంటే మీ దగ్గర నుంచి తనకి అలానే ఇష్టం. ఎప్పుడు లాక్కోవడం అని అంటారు కదా, మనం సినిమాలో అందులో ఎలానో చూస్తాం. మీకు ఏమి ఇష్టం అంటే నాకు ఇతరుల దగ్గర నుంచి అన్నీ లాక్కోవడం అంటే చాలా ఇష్టం అని చెప్తారు. ఏదో సినిమాలో డైలాగ్ ఉంటుందండి, విలన్ క్యారెక్టరు, అలాంటి విలన్ అన్నమాట మీ పర్సన్ కూడా అలా అనమాట. తనకి ఎప్పుడు మీ వాటిపైన ధ్యాస ఎక్కువ ఉంటుంది. మీ మీ పైన మీ పైన ఉండదు కానీ మీ పైన మీ వెనకాల ఉన్న పా పెంటికల్స్ పైన అలాంటివి, అంటే ఏదైనా స్థిరమైన వస్తువు అని అంటారు కదా, అంటే ప్రాపర్టీస్, డబ్బు, గోల్డ్, రియల్ ఎస్టేట్ పరంగా ప్రాపర్టీస్ వాటిపైన ఎక్కువ యావ అనమాట, వాటిపైన ఉంటుంది. అంటే తనకి మనిషి మీది కంటే మమకారం ఆస్తుల మీద ఎక్కువ ఉంటుంది. కానీ మీరే తన లైఫ్లోకి అవన్నీ చూసి వెళ్ళారని చెప్తారండి. అంటే అంతటి సంస్కారవంతమైన వ్యక్తి తనని ఎన్ని డిటర్జెంట్లు నిర్మా సోపులు వేసి రాకినా కానీ ఆ వస్తువు తెల్లబడదండి. అగో అలాంటి వ్యక్తిత్వం ఉన్న పర్సను. ఎంత ఉతికినా కానీ నలుపు నలుపే కానీ తెలుపు కాదని అంటారు కదా, అగో అలాంటి పర్సన్ అన్నమాట. మళ్ళీ మీతోటైతే రీయూనియన్ కావాలని అయితే కోరుకుంటూ ఉన్నారు. తన దగ్గర నుంచి కూడా మీకు మెసేజ్ ఆర్ కాల్ కూడా ఎలా ఎన్ని రోజులకు చూపిస్తుంది అని అంటే సిక్స్ నెంబర్ అయితే చూపిస్తుందండి. అంటే ఇది ఎలా ఉంటుందంటే six mini six seconds, six minutes, six hours, six days, six weeks, ఇలా సిక్స్ మంత్స్, సిక్స్ ఇయర్స్ కూడా ఉంటుందండి. కంపల్సరీ మీదైతే మీ పర్సన్ తోటి బంధం అయితే ఎండ్ కాదు. మళ్ళీ మీ పర్సన్ అయితే మీ లైఫ్లోకి అయితే రాబోతూ ఉన్నారు. ఇది ఎక్కువగా ఏ ఏ రాశుల వాళ్ళకి రెజనేట్ అవుతుందో చూద్దామండి. రాశుల వారిగా చూసినట్లయితే కర్కాటక రాశి అండి, ధనస్సు రాశి, కర్కాటక రాశి, ధనస్సు రాశి, కుంభరాశి, కన్యారాశి, మీనరాశి, మేషరాశి అండి, మకర రాశి, సింహరాశి, వృశ్చిక రాశి. ఈ రాశుల వారికి ఈ రీడింగ్ అనేది ఎక్కువగా రెజనేట్ కావడం అనేది జరుగుతుందండి. లెటర్ వైజ్గా చూసినట్లయితే ఎక్స్ లెటర్ అండి, X letter, N letter, B letter, T letter, U letter, J letter, I letter, R letter, V letter, Z letter, H letter. ఈ లెటర్స్ వాడి వారికి ఈ రీడింగ్ ఎక్కువగా రెజనేట్ కావడం అనేది జరుగుతుందండి.
పర్సన్ అయితే మళ్ళీ మీతోటి రీయూనియన్ అయితే కావాలని అయితే కోరుకుంటున్నారండి. రీయూనియన్ అనేది ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు. ఎలాగైనా మళ్ళీ మీ లైఫ్లోకి రావాలని అయితే వారైతే అనుకుంటూ ఉన్నారు. తన నుంచి మీకు ఏదైనా మెసేజ్ కూడా వస్తే ఈ మంత్ ఎండింగ్లోగా కూడా వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయండి కొందరికి. ఇలా కూడా చూపిస్తూ ఉంది. ఇది ఒక జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. మీరు ఒరాకిల్ కార్డ్స్ కూడా ఒకటి తీస్తాను, ఏమొస్తుందో చూస్తామండి. మీకైతే పాజిటివ్గా రావాలని నేనైతే యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నానండి. ఏం మెసేజ్ వస్తుందో చూద్దాము. Your ideas matter అంటూ ఉన్నారు. మీరు ఏం థింకింగ్ చేస్తూ ఉన్నారని మీ పర్సన్ యొక్క ఆ ఒపీనియన్ అండి. మీరు ఆలోచించేది కూడా చాలా బాగుంటుందని వారి యొక్క ఫీలింగు. పెండిలం గారిని కూడా అడుగుదామండి, మీకు మీ పర్సన్ తోటి మీకు రీయూనియన్ అనేది ఉంటుందా ఉండదా అని ఎస్ are no అడుగుదాము. యూనివర్స్, వారి పర్సన్ తోటి వారికి రీయూనియన్ అనేది ఉంటుందా లేదా, మీరు ఇచ్చే సమాధానం ఏమిటి, మీరు ఏం సమాధానం చెప్తారు, పాజిటివ్ చెప్తారా నెగిటివ్ చెప్తారా, ఏం చెప్తారు? రీయూనియన్ అనేది ఉంటుందా ఉండదా? Gratitude universe, gratitude, thank you divine, thank you, thank you angels. Yes చూపిస్తుందండి. మీ పర్సన్ తోటి మీకైతే రీయూనియన్ అనేది జరుగుతుంది కంపల్సరీ. ఇంతటితోటి ఈ రీడింగ్ అయితే క్లోజ్ చేస్తున్నానండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. నా ఛానల్ని లైక్ చేసే ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్కి పేరు పేరున ధన్యవాదాలండి. Thank you all of you. Bye, see see you అండి.